నేను మీ శ్రీకాంత్. పున్న గన్నేరు చెట్టు కాలిఫిలం ఇనఫిలం. పేర్లు: సాధారణ పేరు పున్న చెట్టు లేదా పున్న గన్నేరు. ఇంగ్లీషులో అలెగ్జాండ్రియన్ లారెల్, టామెను ట్రీ. కుటుంబం కాలిఫిలేసియాయ్. పున్న గన్నేరు చెట్టు కాలిఫిలం ఇనఫిలం. శాస్త్రీయ వివరణ. ఒకటి. శాస్త్రీయ వర్గీకరణ, సైంటిఫిక్ క్లాసిఫికేషన్. ఆధిపత్యం డొమైన్ యూకరియోటా. కింగ్డమ్ ప్లాంటే. విభాగం ఫైలం యాంజియోస్పర్మ్స్ ఆవృత బీజులు. వర్గం క్లాస్ యూడికాట్స్. ఆర్డర్ మల్పిగియల్స్. కుటుంబం ఫ్యామిలీ కాలిఫిలేసియాయ్. జాతి జీనస్ కాలిఫిలం. ప్రజాతి స్పీషీస్ కాలిఫిలం ఇనఫిలం. రెండు. భౌగోళిక విస్తరణ జియోగ్రాఫికల్ డిస్ట్రిబ్యూషన్. కాలిఫిలం ఇనఫిలం ప్రధానంగా ఉష్ణమండల తీర ప్రాంతాలు భారతదేశం, శ్రీలంక, మలేషియా, ఆఫ్రికా, పసిఫిక్ దీవులు మరియు ఆస్ట్రేలియా వంటి ప్రాంతాల్లో విస్తరించి ఉంది. మూడు. వృక్ష శరీర నిర్మాణం మోర్ఫాలజీ. ఆకులు లీవ్స్ గట్టిగా, మెరిసే ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పైభాగంలో మెరిసే ఉపరితలం, క్రింద భాగంలో మృదువైన రూపం ఉంటుంది. పువ్వులు ఫ్లవర్స్ చిన్నవి, తెలుపు రంగులో, బలమైన వాసన కలిగి ఉంటాయి. పువ్వులకు ఐదు నుండి ఎనిమిది పలుకులు ఉంటాయి. ఫలాలు ఫ్రూట్స్ గుండ్రంగా, తొలుత ఆకుపచ్చగా, తర్వాత పసుపు, గోధుమ రంగులో మారతాయి. లోపల కఠినమైన గింజ ఉంటుంది. దీనిలో నుంచే తమను నూనె టమెను ఆయిల్ తయారు చేస్తారు. వేర్లు రూట్స్. తల్లి వేరు వ్యవస్థ, ప్రధాన వేరు లోతుగా, ప్రబలంగా విస్తరించి తీరప్రాంత గాలులకు తట్టుకునేలా ఉంటాయి. నాలుగు. జన్యు లింగ నిర్ణయం రీప్రొడక్టివ్ సిస్టమ్. కాలిఫిలం ఇనఫిలం స్వయం పరాగసంపర్క సెల్ఫ్ పాలినేటింగ్ మరియు క్రాస్ పరాగసంపర్క క్రాస్ పాలినేటింగ్ రెండింటికీ సామర్థ్యం కలిగి ఉంటుంది. పరాగసంపర్కం గాలిచే మరియు కీటకాలు ద్వారా జరుగుతుంది. విత్తనాల ద్వారా పునరుత్పత్తి జరుగుతుంది. ఐదు. శాస్త్రీయ ప్రాముఖ్యత సైంటిఫిక్ ఇంపార్టెన్స్. నూనె పరిశోధన ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ మరియు మెడిసిన్. గింజల నుండి తమను నూనె వెలికితీసి ఆయుర్వేద మరియు ప్రాచీన వైద్యంలో వాడతారు. ఇది చర్మవ్యాధులు, గాయాలు, మంటలు, నొప్పుల నివారణకు ఉపయోగపడుతుంది. పర్యావరణ రక్షణ ఎన్వైరన్మెంటల్ కన్సర్వేషన్. కాలిఫిలం ఇనఫిలం తీరప్రాంత నదీ తీరాల సమతుల్యతను కాపాడేందుకు ఉపయోగపడుతుంది. నేల ధూళిని, మట్టిని గట్టిపడేలా చేసి తీర ప్రాంతాల్లో గాలి తుపాన్ల రక్షణ అందిస్తుంది. ఆరు. ఉల్లేఖిత శాస్త్రీయ అధ్యయనాలు సైంటిఫిక్ స్టడీస్ మరియు రీసెర్చ్. దీనిపై అనేక అధ్యయనాలు కార్బన్ నిల్వ కార్బన్ సీక్వెస్ట్రేషన్, ఔషధ గుణాలు మెడిసినల్ ప్రాపర్టీస్, మట్టి సంరక్షణ సాయిల్ కన్సర్వేషన్ సంబంధంగా నిర్వహించబడ్డాయి.
పరిశోధనలు తెలుపుతున్నాయి, ఈ చెట్టు పారంపరిక ఔషధ ప్రయోజనాలు, ముఖ్యంగా తమను నూనె వల్ల చర్మ సంబంధిత వ్యాధుల నివారణలో ప్రభావవంతంగా ఉపయోగపడుతుంది. ఏడు. వాతావరణం మరియు పెరుగుదల. ఉష్ణమండల ప్రాంతాల్లో, ముఖ్యంగా తీర ప్రాంతాల్లో పెరుగుతుంది. లవణజల భూముల్లో కూడా బాగా పెరుగుతుంది. ఎండ, గాలి తట్టుకునే శక్తి ఎక్కువ. క్రిమి నాశన శక్తి కలిగిన చెట్టు. ఎనిమిది. ఉపయోగాలు. కట్టడాలు మరియు పడవలు. దీని కలపను తీరం ప్రాంతాల్లో పడవల తయారీకి, ఫర్నిచర్, నిర్మాణ పనులకు వాడతారు. నూనె, తమను ఆయిల్. గింజల నుండి వెలికితీసిన నూనె తమను నూనె అని పిలుస్తారు. ఇది చర్మ వ్యాధులు, మంటలు, గాయాలు, కీళ్ల నొప్పులకు ప్రయోజనం కలిగిస్తుంది. ఆయుర్వేద మరియు ప్రాచీన వైద్యం. చర్మ సమస్యలు, కండరాల నొప్పులు, వాపు తగ్గించడానికి దీని నూనె, ఆకుల ఉత్కర్షణను ఉపయోగిస్తారు. మొక్క యొక్క ఆకులు, బెరడు, చిక్కటి తొక్క ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. పర్యావరణ హితం. గాలి కాలుష్యాన్ని తగ్గించడంలో, మట్టి కాపాడడంలో సహాయపడుతుంది. తీరప్రాంత అరణ్య సంరక్షణ కోసం ఉపయుక్తమైన చెట్టు. తొమ్మిది. పండింపు మరియు సంరక్షణ. సాధారణంగా గింజల ద్వారా పండించబడుతుంది. పూర్తి సూర్యరశ్మి అవసరం. నీరు ఎక్కువగా నిలిచిపోయే నేలలకు అనుకూలం కాదు. పెరుగుదల నెమ్మదిగా ఉంటుంది, కానీ నూరు సంవత్సరాలు పైగా జీవించగలదు. సూచన: ఈ చెట్టు విత్తనాలు కొన్ని వారాల తర్వాత మొలకెత్తుతాయి. వేగంగా పెంచాలంటే నాటిన తర్వాత మంచి నీరు, ఎరువుల వాడకం, తడి మట్టి అవసరం.
Thank you for watching. Thank you for watching. Please subscribe.